ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు మూడు వందల డెబ్బై ఒకటవ రోజుకు వచ్చేసాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. నిన్నటి రోజున సాత్యకి కౌరవసేనలోకి ప్రవేశించడం గురించి తెలుసుకుందాము. ఇక ఈరోజు కౌరవసేన ఓటమి గురించి సంజయుడు ధృతరాష్ట్ర మహారాజు చర్చించుకోవడము మరియు కృతవర్మ పరాక్రమం గురించి ఈరోజు తెలుసుకుందాము. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. ధృతరాష్ట్ర మహారాజు అంటున్నాడు, సంజయ, మన సైన్యము సువ్యవస్థితము గుణసంపన్నము అయినది. వ్యూహరచన కూడా శాస్త్రబద్ధంగానే జరిగింది. మనం దానిని ఎప్పుడూ బాగానే గౌరవిస్తూ ఉన్నాము. దానికి కూడా మనమంటే చాలా మంచి అభిప్రాయమే ఉంది. అందులో కూడా మరీ వృద్ధులు కానీ, బాలురు కానీ, దుర్బలురు కానీ, లావువారు కానీ, పొట్టివారు కానీ ఎవరూ లేరు. అందరూ బలవంతులు, ఆరోగ్యవంతులు. మనం వారిని మోసం చేసి, ఉపకారం చేసి బంధుత్వం కారణంగాను చేర్చుకోలేదు. మనం పిలవకుండా వచ్చిన వారు కానీ, జీతం బత్తం లేకుండా పట్టుకు వచ్చిన వారు కానీ లేరు మన దగ్గర. మనం మహారథులైన అనేకులైన వీరులను ఏరి ఏరి చేర్చుకున్నాము. వారిలో కొందరిని యోగ్యతానుసారంగా జీతాలిచ్చి మరికొందరిని ప్రియంగా మాట్లాడి సంతుష్టులను చేశాము. మన సైన్యంలో కొద్ది జీతం పొందేవాడు కానీ అసలు జీతం లేనివాడు కానీ లేనే లేడు. నేను, నా పుత్రులు, బంధువులు అందరినీ దానాలతో, మన్ననలతో, ఆసనాదులతో సత్కరిస్తూనే ఉన్నాము. అయినా కానీ కృష్ణార్జునులు సూటిగా సురక్షితంగా మన సైన్యంలోనికి ప్రవేశించారు. ఎవరూ వారిని ఏమీ చేయలేకపోయారు. చివరికి సాత్యకి కూడా వారిని నలిపివేశాడు. ఇందులో విధి తప్పించి ఎవరి దోషము ఉందని అనగలము అన్నాడు. సరే, అర్జునుడు జయద్రథుడి ఎదుటకు రావడము, సాత్యకి నిర్భయంగా తన సైన్యంలోనికి ప్రవేశించడం చూసి ఆ సమయంలో దుర్యోధనుడు ఏమి చేయాలనుకున్నాడు? అర్జునుడు సాత్యకి తన రథాన్ని, తన సైన్యాన్ని గడిచిపోవడము, కౌరవ యోధులు రణరంగంలోకి పారిపోవడం చూసి నా కొడుకు చాలా చింతించి ఉంటాడనే నేను అనుకుంటున్నాను. సాత్యకితో సహితంగా కృష్ణార్జునులు సైన్యంలో ప్రవేశించారనే మాట విని ఇప్పుడు నాకు కూడా చాలా ఆందోళన కలిగింది. సరే, ద్రోణాచార్యుడు పాండవులను వ్యూహద్వారం వద్ద నిలువరించాడు కదా, అక్కడ వారితో యుద్ధం ఎలా జరిగిందో నాకు చెప్పు. అర్జునుడు సింధురాజును వధించడానికి ఏమి ఆలోచన చేశాడో అది కూడా చెప్పు అని అడిగాడు. అప్పుడు సంజయుడు చెబుతున్నాడు, రాజా, ఈ ఆపదంతా తమ వల్లనే కలిగింది. కాబట్టి మిగిలిన సాధారణ మానవులలాగా మీరు కూడా ఈ విషయంలో చింతించకండి. బుద్ధిమంతులు సుహృదులు అయిన విదురాదులు ముందుగానే పాండవులను రాజ్యం నుండి వెళ్ళగొట్టకండి అని చెప్పినా మీరు ఆ మాటలను వినలేదు. హితైషులైన సుహృదుల మాట వినని వారు గొప్ప ఆపదలలో చిక్కుకొని మీ వలనే విచారిస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు కూడా సంధి కోసం మిమ్మల్ని ఎంతగానో ప్రార్థించాడు. కానీ మీరు ఆయన కోరిక కూడా తీర్చలేదు. దానితో మీ గుణహీనత, పుత్రపక్షపాతము, ధర్మం పట్ల అవిశ్వాసము, పాండవుల పట్ల మాత్సర్యము, కుటిలత్వము ఇవన్నీ తెలుసుకొని అసహాయత ఉట్టిపడేలాగా మీరు మాట్లాడిన మాటలు మీ నోటి వెంటనే విని సర్వలోకేశ్వరుడైన శ్రీకృష్ణుడు కౌరవ పాండవుల మధ్య ఈ మహాయుద్ధాన్ని కల్పించాడు. ఈ భీషణ సంహారం మీ అపరాధం వల్లనే జరుగుతోంది. నాకైతే ముందు కానీ వెనుక కానీ మధ్యలో కానీ మీరు చేసిన పుణ్య కార్యమేదీ కనపడడం లేదు. ఈ పరాజయానికి తమరే మూలమని నా అభిప్రాయము. కాబట్టి ఈ భీషణ సంగ్రామం ఎలా జరిగిందో జాగ్రత్తగా వినండి. సాత్యకి మీ సేనలో ప్రవేశించినప్పుడు భీమసేనుడు మొదలైన పాండవ వీరులు కూడా మీ సైనికులపై విరుచుకుపడ్డారు. వారు మహాక్రోధంతో దాడి చేయడం చూసి మహారథి కృతవర్మ వారు ముందుకు రాకుండా ఒంటరిగానే అడ్డుకున్నాడు. అప్పుడు కృతవర్మ యొక్క అద్భుత పరాక్రమాన్ని నేను కూడా చూశాను. పాండవ వీరులందరూ కలిసి కూడా యుద్ధంలో అతనిని అణగదొక్కలేకపోయారు. అప్పుడు భీముడు మూడు, సహదేవుడు ఇరవై, ధర్మరాజు ఐదు, నకులుడు వంద, దృష్టద్యుమ్నుడు మూడు, ద్రౌపది పుత్రులు ఏడేసి బాణాలతో అతనిని గాయపరిచారు. విరాట ద్రుపదులు శిఖండి ఐదేసి బాణాలతో కొట్టి ఆపై ఇరవై బాణాలతో అతనిని ఇంకా దెబ్బతీశారు. కృతవర్మ ఈ వీరులందరినీ ఐదేసి బాణాలతో తూట్లుపరిచి భీమసేనుడిని ఏడు బాణాలతో కొట్టి అతని ధనస్సును ధ్వజాన్ని ఖండించి కింద పడవేశాడు. ఆపై మహావేగంగా డెబ్బై బాణాలతో అతని గుండెలపై కొట్టాడు. కృతవర్మ బాణాలకు మిక్కిలి గాయపడి అతడు కంపిస్తూ మూర్ఛపోయాడు. కొద్దిసేపయ్యాక తేరుకొని భీమసేనుడు అతని గుండెలపై ఐదు బాణాలను నాటాడు. దానితో కృతవర్మ శరీరము రక్తసిక్తమైంది. కోపించి అతడు మూడు బాణాలతో భీముడిని దెబ్బ కొట్టాడు. ఇతర వీరులను కూడా మూడేసి బాణాలతో ఛిద్రం చేశాడు. వారందరూ కూడా అతనిపై ఏడేసి బాణాలను వేశారు. కృతవర్మ ఒక క్షురప్రమంతో శిఖండి విల్లు విరిచాడు. శిఖండి కోపించి కత్తిడాలు చేతబట్టి కత్తిని గిరగిరా తిప్పి కృతవర్మ రథంపైకి విసిరాడు. అది అతని వింటిని బాణాన్ని ఖండించి భూమిపై పడింది. కృతవర్మ వెంటనే ఇంకొక విల్లు తీసుకొని పాండవులను ఒక్కొక్కరిని మూడేసి బాణాలతో ఛిద్రం చేశాడు. శిఖండిని ఎనిమిది బాణాలతో గాయపరిచాడు. శిఖండి కూడా వేరే విల్లు తీసుకొని వాడి బాణాలతో కృతవర్మను నిలువరించాడు. దానితో కోపం వచ్చి కృతవర్మ శిఖండిపై విరుచుకుపడ్డాడు. ఆ సమయంలో వారిద్దరూ కూడా వాడి బాణాలతో ఒకరినొకరు నొప్పించుకుంటూ ప్రళయకాల సూర్యుని వలె అనిపించారు. కృతవర్మ డెబ్బై మూడు బాణాలతో శిఖండిపై దాడి చేసి ఆపై ఏడు బాణాలతో గాయపరిచాడు. దానితో అతడు మూర్ఛపోయాడు.
చేతి నుండి విల్లమ్ములు జారిపోయాయి. ఇది చూసి సారథి వేగంగా రథాన్ని యుద్ధరంగం నుండి బయటకు తోలుకుపోయాడు. రథం వెనుక భాగాన శిఖండి మూర్ఛితుడై పడి ఉండడం చూసి ఇతర పాండవ వీరులందరూ కూడా కృతవర్మను తమ రథాలతో చుట్టుముట్టారు. కానీ కృతవర్మ అద్భుతమైన పరాక్రమం చూపించాడు. అతడు ఒక్కడే ఆ వీరులందరినీ వారి సైన్యాన్ని ఓడించాడు. పాండవులను జయించి అతడు పాంచాల, సృంజయ, కేకయ వీరులను కూడా ఒళ్ళు పులిసిపోయేలా చేశాడు. చివరికి కృతవర్మ యొక్క బాణ వర్షంతో వ్యత చెంది ఆ మహాయోధులందరూ కూడా యుద్ధరంగం నుండి విడిచి పారిపోయారు. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము సాత్యకి కృతవర్మాది వీరులతో యుద్ధము చేయుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.